వాచ్మెన్ కింద ఇచ్చారు, but they people have qualifications.
Ten mm ఇక్కడ పెడుతున్నారు ఈ same
Yes, ten to twelve mm same madam. Design అలా డిజైన్ అలానే ఉంటుంది. కాదంటే
టూ థౌసండ్ సిక్స్లో పెట్టినప్పుడు పెట్టినారు దాదాపు.
టూ థౌజండ్ సిక్స్ తర్వాత ఏముండదు. ఓన్లీ మామూలుగా జనరల్ కండిషన్లో అయితే every year or two years once మనం రోలర్స్ ఉన్నాయి కదా మేడం, మూవింగ్ పార్ట్స్, ఎక్విప్మెంట్స్ వచ్చేసి గేర్ బాక్సెస్లో ఆయిల్ చేంజ్ చేయడము, రోప్స్ క్యాటరింగ్ కాంపౌండ్ అప్లై చేసుకోవడం, ఇంతవరకే ఉంటుంది. తర్వాత ఫోర్ ఇయర్స్కి ఒకసారి మనం పెయింట్ వేసుకోవాలి. అపార్ట్ ఫ్రమ్ చేయాలంటే
అంటే పీరియాడిక్గా ఒక్కొక్క గేట్ తీసుకుని after four years five years
అంటే ఇలా అంటే ఇలా start అయినప్పుడు ఒక ఎక్స్పర్ట్ వచ్చి అరౌండ్ టూ థౌజండ్ థర్టీన్లో ఇచ్చారండి. Freshly started at a time fresh face. అప్పుడు మనము ప్రైమరీ కోట్ వేసి నెక్స్ట్ టూ కోట్స్ కోల్టార్
రెండు కోటింగ్
ప్రైమరీ ప్రైమరీ వేస్తాం.
ప్రైమరీ వేసి సెకండ్ తర్వాత రెండు కోటింగ్లు బ్లాక్ పెయింట్.
ప్రైమరీ ముందు వేసి తర్వాత.
ప్రైమరీ కోట్ వేసి మళ్ళీ టూ కోట్స్ స్టార్ట్
మనకి ప్రైమరీ వేసాం మేడం, బ్రౌన్ కలర్.
అది.
ఇది కూడా యాక్చువల్ వర్షం పడితే ఒక సిక్స్ అవర్స్లో మళ్ళీ ఎర్రగా వచ్చేస్తుంది.
కొద్ది వీలైతే ఒకసారి వరకు కూడా చూస్తావా? నా దగ్గర నెంబర్ కూడా లేదు ఆయనది.